ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri మండలంలోని చింతగుంట గ్రామంలో జరిగిన గ్రామ సభలో జనసేన పార్టీ వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట కృష్ణయ్య పాల్గొన్నారు. గ్రామ సభలపై పలు విషయాలను నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట కృష్ణయ్య వివరించారు. ఈ కార్యక్రమంలో మండల స్థాయి అధికారులతో పాటు సర్పంచ్ ప్రసన్న కుమార్, నాయకులు, ప్రజలు ఉన్నారు.
అస్తవ్యస్తంగా ఉన్నటువంటి ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ కానీ ఒక్క రూపాయి కూడా లేకుండా గత గవర్నమెంట్ చిత్రహింసలు జరిగిన తర్వాత మన ముఖ్యమంత్రి గారైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం గారైన శ్రీ పవన్ కళ్యాణ్ గారు గ్రామ పరిపాలన మా స్థాయిలోనే మేమే మా ఊరిని మేము పరిపాలించుకుంటాము అనే దాంట్లో గ్రామ స్వరాజ్యం సాధించే దానికోసం గ్రామాల్లో ఉన్నటువంటి ఏ పనైనా సరే రాజకీయాలకు సంబంధం లేకుండా ప్రతి పనిని చేసుకునే దానికోసం ఇప్పుడు పంచాయతీలకి మీ గ్రామాన్ని మీరే ఒక రాష్ట్రం మాదిరిగా అన్ని పనులకి కావాల్సినటివి రాజకీయాలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ చేసుకొని గ్రామ స్వరాజ్యాన్ని సాధించాలని శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశం మేరకు ప్రతి ఒక్కరు కూడా ప్రతి రాష్ట్రంలో 13,000 పంచాయతీల్ని, 13,000 చిల్లర పంచాయతీల్ని ఈరోజు గ్రామ సభలు నిర్వహించడం చాలా భారతదేశ చరిత్రలోనే చాలా గొప్పదనం. కాబట్టి మీకు రాజకీయాలకు సంబంధం లేకుండా గ్రామాన్ని స్వచ్ఛందంగా డెవలప్ చేసుకోవాలని, కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం మేరకు ప్రతి నిధులు కూడా గతం మాదిరిగా రూపాయి లేకుండా పద్ధతి ఉండదు. కాబట్టి ప్రతి పనికి నిధులు బిల్లులు రావడం జరుగుతుంది. కాబట్టి మీరు స్వచ్ఛందంగా ఎదగాలని, గ్రామ స్వరాజ్యం సంపాదించుకొని కేవలం అన్ని విధాల డెవలప్ అవ్వాలని ఈ సభాముఖ ఉద్దేశంగా మేము ఈ చింతకుంట పంచాయతీని ప్రజలను కానీ కార్యకర్తలు, మిగిలిన నాయకులని, గ్రామ ప్రెసిడెంట్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు మన రాష్ట్రంలో మనం చూసుకున్నట్టయితే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మన గ్రామాభివృద్ధి చేసుకునేదానికి మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీసుకొస్తున్న ఈ గ్రామ సభలను చాలా జయప్రదం చేస్తున్నారు ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో. అదేవిధంగా మన గ్రామంలో, మన పంచాయతీలో మనకి ఏమేమి వర్కులు జరిగితే మన గ్రామాభివృద్ధి జరుగుతుందో ప్రతి ఒక్క గ్రామస్తుడిని కనుక్కొని మనం తీర్మానం రాసుకొని ఈ 2024-25 సంవత్సరంలో ఆ పనులు పూర్తి చేసి మన పంచాయతీని స్వర్ణ చింతకుంటగా చేసుకుందామని ఆశిస్తున్నాను.
ఊరికి ఏది ఇష్టమో దాని ప్రకారం అందరికి రిజిస్టర్ చేసాము. అందరి కోరికలు నెరవేరేటట్టుగా గ్రామ సభ నిర్వహించుకుంటున్నాము. ఇందులో పార్టీ ముఖ్యం కాదు, గ్రామ స్వరాజ్యం ముఖ్యం కాబట్టి అందరి అభిప్రాయ భేదాలు లేకుండా తీసుకొని చేస్తున్నాము. ఎవరి కాలువన్నా, ఎవరు లైట్లన్నా, ఎవరికి పొలాలు దారులన్నా, పొలం చెరువులు దారులన్నా, చెరువుల మీద గట్లు పొలాలు గట్లు అన్నా, గుంటలన్నా, ఇంకుడు గుంటలన్నా, చెరువులు చేయడం అన్నా అన్నీ కూడా ఈ గ్రామ స్వరాజ్యంలో కూటమి వ్యవహారం ప్రకారం జరిపిస్తూ ముందుకు వచ్చారు. అందరూ వచ్చారు. సవ్యంగా జరుగుతుంది, సవ్యంగా జరుగుతుంది. ఎందుకంటే మన పార్టీ నిధులు లేకుండా ఏ పని చేయదు, నిధులు పెట్టే పని చేస్తుంది. సార్ గారు చెప్పినట్టు నిధులు లేకుండా మన రాజ్యం ముందుకు పోదు. నిధులు ఉంటాయి. ఇక్కడ నుంచి గ్రామంలో ప్రతి లైట్ వెలుగుతుంది, అందులో ఇబ్బంది ఏం లేదు. మీరు ఎవరు ఎటువంటి సంకోచం పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి మన గ్రామ సభల్లో ఇట్లాగే ప్రతిసారి సమస్య వచ్చినప్పుడల్లా అందరం కూర్చొని గ్రామ సభలు నిర్వహించుకుంటాం. గ్రామ సభల్లో మనకు కావాల్సినట్టు తెచ్చుకుంటాం. ఇబ్బంది పడకుండా పార్టీలకు అతీతంగా గ్రామాలని అభివృద్ధి చేసుకునే దానికి ముందుకు పోదామని సభాముఖంగా అందరూ అనుకుంటున్నాం.
తోటలో అన్ని మొక్కలు మొక్కలు నాటింది మేడం.
మన
హౌస్ అది
మీకేం కావాలన్నా కాగితం రాసి గవర్నమెంట్ దాంట్లో ఇచ్చేసి
చెప్తానే ఉన్నాం. అది శేషురావు అది కిటికీ అది ఎంత ఉందంటే కనీసం మీరు వచ్చి చూడండి, ఒక 6 అడుగులు ఉంది. ఇది అడుగు 6 అడుగులు ఉంది. మేము ప్రతి సంవత్సరము బస్తాలు వేసుకొని మేము పండించుకుంటున్నాము.
ఇది చేసుకుంటున్నారు.
తర్వాత కాలంలో ఒకసారి దానికి పని వచ్చింది,
అది ఇప్పుడు జరిగిన వాటిల్లో కూడా ఉన్నట్టుంది, పెట్టించారు కదా, అది వార్నింగ్
ఉంది పెట్టించారు. పెట్టించారు.
దానికి పని వచ్చింది.
కాబట్టి.
పని వస్తే రామానాయుడు దాన్ని తీసుకున్నాడు, కాంట్రాక్ట్ తీసుకొని అతను ఏం పెంచలా. మేమేమంటే 3 అడుగులు మేర పెంచి కట్టమని మేము అప్పుడు అర్జీ ఇచ్చాము.
పెట్టించారు.
అతను ఏం చేశాడంటే అది ఆ రాళ్ళు తీసేసి సిమెంట్ పోసి అంతవరకే పోసాడు. అరడిగా ఉంది అది. అది ఈవేళ నారు వరకు సరిపోతాయి కానీ మనం పండించేదానికి.
అవునులే, సరే. ఇంకా అట్లాంటిది ఏదన్నా ఉన్నా కూడా మళ్ళీ ఇంకొక అర్జీ మూలకంగా ఇవ్వండి.